ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ దశమోధ్యాయః విభూతియోగః. 26వ శ్లోకం. అశ్వత్థ సర్వవృక్షాణాం దేవర్షీణాం చ నారదః గంధర్వాణాం చిత్రరథః సిద్ధానాం కపిలో మునిః. వృక్షములు ప్రకృతిలో అగ్రభాగాన ఉన్నాయి. అవి ప్రకృతిని రక్షిస్తున్నాయి. మానవులతో సహా సకల జీవజాతులకు కావలసిన ఆహారము, ధాన్యము, ఆకులు, కాయలు, పండ్లు నీడ ఇచ్చి రక్షిస్తున్నాయి. వృక్షాలు చిన్నవి, పెద్దవి, ఇంకా పెద్దవి ఉన్నాయి. ఈ వృక్షములలో కల్లా రావి చెట్టు, దానినే అశ్వత్థ వృక్షము అని కూడా అంటాం. అశ్వత్థ వృక్షము వృక్షాలలో గొప్పది అని అంటారు. ఆ వృక్షము మూలము అంటే వేరులో విష్ణువు, కాండములో కేశవుడు, శాఖలలో నారాయణుడు, ఆకులలో శ్రీహరి, ఫలములలో అచ్యుతుడు ఉన్నాడని స్కాంద పురాణంలో చెప్పబడింది. ఇది పూజనీయమైన వృక్షం. రావి చెట్టుకు వేప చెట్టుకు పెళ్లి చేయటం గ్రామీణులలో ఒక ఆచారంగా వస్తూ ఉంది. ఈ చెట్టుకు ఆకులు ఎక్కువగా ఆక్సిజన్ విడుదల చేస్తుంది. ఊరిలో ఒక రావి చెట్టు ఉంటే ఆ ఊరికంతా ఆక్సిజన్ లభిస్తుంది అని అంటారు. ప్రళయకాలంలో పరమాత్మ రావి ఆకు మీద శయనించి ఉంటాడు అని మన పురాణాలు చెబుతున్నాయి. రావి పుల్లలతో హోమం చేస్తారు. బ్రహ్మచారి పట్టుకునే దండము రావి కొమ్మ. ఈ ప్రకారంగా మన దైనందిన జీవితంలో రావి చెట్టు అత్యంత ప్రముఖ పాత్ర వహిస్తుంది. రావి చెట్టులో త్రిమూర్తులు నివసిస్తూ ఉంటారు అని కొంతమంది అంటారు. ఈ కారణంగా వృక్షాలలోకెల్లా రావి చెట్టు నేనే అని అంటున్నాడు పరమాత్మ. అలాగే దేవఋషులలో నారదుడు గొప్పవాడు. మిగిలిన ఋషులలో వారి మానాన వారు తపస్సు చేసుకుంటారు. కానీ నారదుడు అన్ని లోకాలు తిరుగుతూ నారాయణ నామస్మరణ చేస్తూ భూలోకంలో భక్తిని పెంపొందింపజేస్తున్నాడు. దీని అర్థం మనకు తెలిసిన విషయాలను మనలోనే ఉంచుకోకుండా అందరికీ చెప్పటం, వారిలో భక్తి ప్రపత్తులను పెంపొందించటం ప్రతి మానవుడి కర్తవ్యం అని నారదుడు గొప్పవాడు అని చెప్పటంలో అర్థం. అంతేకాకుండా అన్ని పురాణాల్లో నారద పాత్ర కనిపిస్తుంది. నారదుడు లేని పురాణం లేదు. విష్ణు పురాణంలో శివుడు ఉండటం, శివ పురాణంలో విష్ణు ఉండటం, అన్ని పురాణాలలో నారదుడు ఉంటాడు. కాబట్టి నారదునికి అంత ప్రాముఖ్యత ఉంది. మూడు లోకాలలో జ్ఞానాన్ని పంచిపెట్టేవాడు నారదుడు. అంతేకాని మన సినిమాలలో చూపించినట్టు నారదుడు కలహభోజనుడు కాదు, జోకర్ కాదు. నారదుడు మహాజ్ఞాని. నారదుడు మహారుషులలో నారదుడను నేనే అని అంటున్నాడు పరమాత్మ. తరువాత గంధర్వులలో చిత్రరథుడు గొప్పవాడు. ఆ చిత్రరథుడు ఒక గంధర్వుడు. గంధర్వులు అంటే దేవతాగణములలో నాట్యము, సంగీతము, చిత్రలేఖనము మొదలగు లలిత కళలు అభ్యసించి వాటిలో నిష్ఠాతులైన వారు. అటువంటి గంధర్వులలో చిత్రరథుడు గొప్పవాడు అని చెప్పాడు పరమాత్మ. ఈ చిత్రరథుడు మనకు మహాభారతము అరణ్య పర్వతములో కనిపిస్తాడు. అలాగే మునులలో కపిలుడు గొప్పవాడు. వీరందరూ నారాయణుడి అంశలే. కపిల మహర్షి కర్దమ ప్రజాపతి దేవహుతి అనే దంపతులకు జన్మించిన పరమాత్మ అవతారం. ఆయన సాంఖ్య సిద్ధాంతమును, ఆత్మజ్ఞానమును తన తల్లి దేవహుతికి బోధించాడు. సాంఖ్య సిద్ధాంతము అంటే ఈ విశ్వం ఎలా ఆవిర్భవించింది, ఎన్ని తత్వాలు ఉన్నాయి అని తెలియజెప్పే శాస్త్రం. దానిని ప్రతిపాదించిన వాడు కపిల మహర్షి. కొంతమంది సాంఖ్య సిద్ధాంతమును ప్రతిపాదించిన కపిలుడు వేరు, దేవహుతి కుమారుడు కపిలుడు వేరు అని అంటారు. ఈ కపిల మహర్షి సిద్ధులలో గొప్పవాడు. సిద్ధుడు అంటే మానవాతీత శక్తులను పొందినవాడు. అష్టసిద్ధులు అని మీరే వినుంటారు కదా, అణిమ, గరిమ, మహిమ మొదలైనవి. ఈ సిద్ధులు పొందిన వారిని సిద్ధయోగులు అంటారు. కేవలం సిద్ధులు అయినంత మాత్రాన ఆత్మజ్ఞానం సిద్ధించదు. ఆత్మజ్ఞానం సిద్ధించే ప్రక్రియలో ఈ సిద్ధులు కూడా అతడికి వస్తాయి. కానీ సాధకుడు వాటిని గురించి పట్టించుకోడు. ఆత్మజ్ఞానం కొరకు ప్రయత్నం చేస్తాడు. ఏవో కొన్ని సిద్ధులు రాగానే ఆగిపోయి వాటిని ప్రదర్శిస్తూ దాని సిద్ధయోగిని అని ప్రజలకు మభ్యపెడితే అతను ఆత్మజ్ఞాని కాలేడు.
ఆ ప్రకారంగా ఆత్మజ్ఞానం సిద్ధించిన సిద్ధయోగులలో కపిలుడు గొప్పవాడు అని చెప్పాడు పరమాత్మ. 27వ శ్లోకం. ఉచ్చైః శ్రవ సమశ్వాసానాం విద్ధి మామమృతోద్భవం ఐరావతం గజేంద్రాణం నరాణాం చ నరాధిపం. దేవదానవులు మందర పర్వతమును కవ్వముగాను, కూర్మము కుదురుగాను, వాసుకి అనే సర్పమును తాడుగాను చేసుకుని పాల సముద్రమును చిలుకుతుంటే ముందుగా హాలాహలం అనే విషం వచ్చింది. అంటే కష్టాలు వచ్చాయి. తరువాత అనేక సిరి సంపదలు, ఆలవాలమైన లక్ష్మి ఉద్భవించింది. హాలాహలము అనే కష్టాలను శివుడు, సిరి సంపదలను విష్ణువు తీసుకున్నాడు. ఆఖరున అమృతం వచ్చింది. ఆ అమృతంతో పాటు ఒక తెల్లని గుర్రం కూడా వచ్చింది. దాని పేరు ఉచ్చైశ్రవము. అది దేవతా అశ్వము. ఆ అశ్వము అంశ నేనే అన్నాడు పరమాత్మ. అదే ప్రకారంగా అమృతముతో పాటు మరొక జీవి కూడా ఉద్భవించింది. దాని పేరు ఐరావతము అనే తెల్ల ఏనుగు. అది దేవేంద్రుడి వాహనము అయింది. ఆ ఏనుగు కూడా దైవాంశ కలది కాబట్టి ఏనుగులలో ఐరావతమును నేను. మరి దీనిని కథగానే అర్థం చేసుకుంటే కథ మాత్రమే అర్థమవుతుంది. అలా కాకుండా మన మనసే ఒక పాల సముద్రం. దానిని మనం ధ్యానం అనే కవ్వంతో మధించాలి. దానికి కూర్మావతారం అనే పరమాత్మ సాయం కావాలి. అంటే దేవుని మీద భక్తి శ్రద్ధ ఉండాలి. అప్పుడు ముందు అనేక అవాంతరాలు వస్తాయి, ధ్యానం సాగదు, ఎన్నో కష్టాలు ఇబ్బందులు. అవే హాలాహలం అనే విషం. ఆ విషాన్ని శివుడు తాగాడు. మనం కూడా ఆ పరమాత్మను ప్రార్థించి ఆయనను శరణు వేడి ఆ కష్టాలను అధిగమించాలి. తరువాత సిరి సంపదల రూపంలో, సిద్ధుల రూపంలో ఎన్నో ప్రలోభాలు కలుగుతాయి. వాటికి లోను కాకూడదు. ఇవన్నీ అధిగమిస్తే తుదకు ఆత్మజ్ఞానము అనే అమృతం దొరుకుతుంది. ఈ అమృతం కొరకు అందరూ ప్రయత్నించాలి. క్షీరసాగర మథనం కథను ఈ విధంగా అర్థం చేసుకోవాలి. ఇంకా మానవులలో రాజు సాక్షాత్తు విష్ణు స్వరూపుడు అంటారు. అంటే రాజు అయిన వాడు ధర్మంగా, న్యాయంగా నిష్పక్షపాతంగా పరిపాలిస్తాడు. నా విష్ణుః పృథివీపతిః అని ఆర్యోక్తి. అంటే విష్ణు అంశ లేనిదే రాజు కాలేడు అని. కాబట్టి ధర్మంగా పరిపాలించేవాడు అందరూ రాజులు, సాక్షాత్తు విష్ణు స్వరూపులే. మరి అధర్మంగా పరిపాలించే రాజులు, మంత్రులు ఉంటారు కదా, వాళ్ళ సంగతి ఏమిటి అంటే దానికి ఒక ఆర్యోక్తి ఉంది. రాజ్యాంతే నరకం ధ్రువం అంటే ఆ ధర్మపాలన చేసేవారి కోసం, అధర్మపాలన చేసేవారి కోసం నరకం ఎదురు చూస్తూ ఉంటుంది. హరే కృష్ణ.